నమస్కారం, న్యూస్ బులెటిన్కి స్వాగతం. ముందుగా హెడ్లైన్ చూద్దాం. అమరావతిలో వాజ్పేయి విగ్రహావిష్కరణ కార్యక్రమం పాల్గొన్న సీఎం చంద్రబాబు, కేంద్ర మంత్రి శివరాజ్ హాజరు. నేటితో ప్రభాకర్ రావు కస్టోడియల్ విచారణ క్లోజ్. సాలిడ్ ఎవిడెన్స్ సంపాదించిన సిట్. అంతర్జాతీయ సైబర్ క్రైమ్ నెట్వర్క్ను ఛేదించిన ఏపీసీఐడి. కాంబోడియా నుంచి సైబర్ నేరాలకు పాల్పడుతున్న ముఠా. కర్ణాటకలో ఘోర రోడ్డు ప్రమాదం. ప్రైవేట్ ట్రావెల్ స్లీపర్ బస్సును ఢీకొన్న లారీ. దేశవ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు. అర్ధరాత్రి నుంచే చర్చిల్లో ప్రత్యేక ప్రార్థనలు. క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇవాళ ఉదయం ఢిల్లీలోని చారిత్రాత్మక క్యాథెడ్రల్ చర్చ్ ఆఫ్ the రెడెంప్షన్ను సందర్శించారు. ఢిల్లీ, ఉత్తర భారతదేశం నలుమూలల నుంచి తరలివచ్చిన క్రైస్తవ సోదరులతో కలిసి ఆయన ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. చర్చికి చేరుకున్న ప్రధానికి బిషప్ పాల్ స్వరూప్, ఇతర మత పెద్దలు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా చర్చిలో మారుమ్రోగిన క్రిస్మస్ కేరల్స్, కీర్తనలు భక్తిభావంతో కూడిన పండుగ వాతావరణాన్ని నింపాయి. ప్రార్థనల అనంతరం ప్రధాని మోదీ సోషల్ మీడియా వేదికగా స్పందిస్తూ, క్యాథెడ్రల్ చర్చిలో జరిగిన క్రిస్మస్ ప్రార్థనల్లో పాల్గొనడం సంతోషంగా ఉంది. యేసుక్రీస్తు బోధనలు మన సమాజంలో ప్రేమ, శాంతి, సోదరభావాన్ని పెంపొందించాలని కోరుకుంటున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Delhi bishop right reverend doctor Paul Swaroop ప్రధాని ఆరోగ్యం, దేశ సంక్షేమం కోసం ప్రత్యేక ప్రార్థనలు చేశారు. గత కొన్ని ఏళ్లుగా ప్రధాని మోదీ నిరంతరాయంగా క్రైస్తవ సంఘం నిర్వహిస్తున్న ఈస్టర్, క్రిస్మస్ వేడుకల్లో పాల్గొంటూ సామాజిక సామరస్యం పట్ల తన నిబద్ధతను చాటుకుంటున్నారు.
God not created. Oh, come, let us adore. Oh, come, let us adore him. Oh, come, let us adore him, Christ the Lord. Yea, Lord, we greet thee, born this happy morning.
Jesus, to thee be glory
On this holy and joyful festival of Christmas, we thank God for bringing us together in fellowship, hope, and thanksgiving. May the light of Christ, who came into the world to dispel darkness, guide our leaders, bless our church, and bring peace, justice, and goodwill to our nation and the world. Once again, we warmly welcome you all and wish everyone a blessed and joyous Christmas.
Lord God, heavenly King, Almighty God and Father, we worship you, we give you thanks, we praise you for your glory. Lord Jesus Christ, only Son of the Father, Lord God, Lamb of God, you take away the sin of the world, have mercy on us. Sir, we are so glad to have you in our community this morning. और हम आपके लिए आज खास तौर से कुछ क्रिसमस कैरल्स लाए हैं।
ప్రపంచ ప్రఖ్యాత మెదక్ క్యాథెడ్రల్ చర్చిలో క్రిస్మస్ సంబరాలు అంబరాన్నంటాయి. తెల్లవారుజామునే ఆరాధనతో వేడుకలు ప్రారంభమయ్యాయి. అర్ధరాత్రి నుంచే క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనడానికి మెదక్ సిఎస్ఐ చర్చికి వివిధ ప్రాంతాల నుంచి భక్తులు తరలివచ్చారు. కులమతాలకు అతీతంగా వివిధ ప్రాంతాల నుంచి వేలాదిగా తరలివచ్చిన భక్తులతో చర్చి ప్రాంగణం కిటకిటలాడింది. రాష్ట్రం నలుమూలల నుంచే కాకుండా పొరుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర నుంచి భక్తులు తరలి రావడంతో కిక్కిరిసిపోయింది. మొదట ఆరాధనకు church incharge bishop right reverend Reuben Mark పాల్గొని భక్తులను ఉద్దేశించి దైవవాక్య సందేశం ఇచ్చారు. ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్న వారందరికీ శుభాకాంక్షలు తెలిపారు.
తమ సహోదరులను సహోదరులను క్షమించి మనస్ఫూర్తైన పశ్చాత్తాపముతోనూ నిజమైన విశ్వాసంతోనూ తన వైపునకు మరలు వారందరికీ పాపములను క్షమింతునని తన గొప్ప కనికరల మాట ఇచ్చున్నాడు. ఆయన మన ప్రభు యేసుక్రీస్తు నిమిత్తము మిమ్మల్ని కనికరించి మీ పాపములన్నిటినీ క్షమించి వాటిని మిమ్మల్ని విడుదల చేసి సమస్త సద్గుణములను మిమ్మల్ని స్థిరపరిచి బలపరిచి నిత్య జీవమునకు తీసుకొని వెళ్ళును గాక.
ఆమేన్. దేవునికి స్తోత్రము కలుగును గాక.
ప్రభు మీకు తోడైండును గాక.
మీ ఆత్మకును తోడై ఉండును గాక.
నవ్యాంధ్ర రాజధాని అమరావతిలో భారత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా వెంకటపాలెం సమీపంలోని సీడ్ యాక్సిస్ రోడ్డుకు ఆనుకుని ఉన్న 2.5 ఎకరాల విస్తీర్ణంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన అటల్ స్మృతివనాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కలిసి ప్రారంభించారు. ఈ స్మృతివనంలో ఏర్పాటు చేసిన 14 అడుగుల ఎత్తైన వాజ్పేయి భారీ కాంస్య విగ్రహాన్ని వారు ఆవిష్కరించి అటల్జీకి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ దేశాభివృద్ధిలో వాజ్పేయి పోషించిన పాత్ర చిరస్మరణీయమని ఆయనతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. అమరావతికి ఒక ప్రత్యేకతను చేకూర్చేలా ఈ స్మృతివనాన్ని తీర్చిదిద్దామని, ఇది భవిష్యత్తు తరాలకు ఆయన ఆదర్శాలను చాటి చెబుతుందని పేర్కొన్నారు. కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ మాట్లాడుతూ అటల్జీ చూపిన సుపరిపాలన మార్గంలోనే దేశం ముందుకు సాగుతోందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పలువురు మంత్రులు, ప్రజాప్రతినిధులు మరియు పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొని అటల్జీకి నివాళులర్పించారు.
ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విచ్చేస్తున్నారు. గట్టిగా మీ కరతాళధ్వనులతోటి స్వాగతం చెప్పవలసిందిగా మనవి. నేరుగా విగ్రహావిష్కరణ కార్యక్రమంలో భాగస్వామ్యం తీసుకోవడం కోసం పెద్దలంతా వెళుతూ ఉన్నారు. You can see the visuals. అక్కడంతా చూడండి. మన శివరాజ్ సింగ్ చౌహాన్ గారు, కందుల దుర్గేష్ గారు, ఇతర అమాత్య శేఖరులు, పార్టీల నాయకులు, పెద్దలు అందరినీ పరిచయం చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నారు. వివిధ నేతలందరూ కలిసి ఈ కార్యక్రమంలో సంపూర్ణమైనటువంటి ఒక భాగస్వామ్యంతో ముందుకొస్తూ ఉన్నారు. శివరాజ్ సింగ్ చౌహాన్ గారు వ్యవసాయ శాఖ కేంద్ర మంత్రివర్యులు, పెద్దలు వారు మధ్యప్రదేశ్ రాష్ట్రం వారి యొక్క మాతృ రాష్ట్రం అయినా కానీ ఇవాళ మధ్యప్రదేశ్ రాష్ట్రానికి కూడా చాలా సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన తర్వాత ఇప్పుడు కేంద్ర మంత్రివర్యులుగా తమ యొక్క సేవలు అందిస్తున్నటువంటి పెద్దలు శ్రీ శివరాజ్ సింగ్ చౌహాన్ గారు మన అగ్రశ్రేణి నాయకుల్ని, పెద్దల్ని, కార్యకర్తల్ని, వివిధ శాఖల్లో పనిచేసినటువంటి పార్టీ యోధుల్ని అందరినీ ప్రేమపూర్వకంగా పలకరిస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. విగ్రహావిష్కరణ కార్యక్రమంలోకి మనం వెళ్ళబోతూ ఉన్నాం. అక్కడి నుంచి నేరుగా అక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమం ఇది. విగ్రహం ఆవిష్కరిస్తారు. మనమంతా కూడా ఇక్కడి నుంచి లైవ్లో చూస్తూ మన యొక్క ఆనందాన్ని కూడా మన కరతాళధ్వనులతోటి తెలియచెప్తామనేటువంటి మాట మీతో పంచుకుంటూ అందరూ చేశారు. అన్ని పార్టీల వారు వచ్చారు. ఎందుకంటే ప్రత్యేకించి కూటమి ప్రభుత్వం అనగానే మనకి తెలుగుదేశం పార్టీ నాయకులు ఉంటారు, జనసేన నాయకులు ఉంటారు, భారతీయ జనతా పార్టీ వారు ఉంటారు. అందరూ ఒక్కటే, అన్నదమ్ముల్లా కలిసిపోయాం. అటువంటి కలిసినటువంటి మిత్రుల సమూహం మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నటువంటి సందర్భంలో అటు పార్టీ నేతలు, వివిధ రాజకీయ పార్టీల నేతలంతా కూడాను ఆ కరచాలనాలకుండా ముందుకు సాగి వెళుతోంది. అందరినీ పేరు పేరున పరిచయం చేస్తూ అక్కడ సత్యకుమార్ యాదవ్ గారు, మన మంత్రివర్యులు, అలాగే నారాయణ గారు, ఇతర పెద్దలంతా ఉన్నారు. విగ్రహావిష్కరణం జరగబోతోంది. శుభముహూర్తం ఇది. పెద్దలందరి సమక్షంలో మన ప్రియతమ నేత విగ్రహావిష్కరణం జరుగుతోంది. మన దేవుడి విగ్రహావిష్కరణం జరుగుతోంది. అద్భుతంగా మనస్ఫూర్తిగా జరుగుతున్నటువంటి కార్యక్రమంలో మీకు తెలుసు కదా,
మేడం ప్లీజ్ వెనక్కి వెళ్ళండి మేడం, లోపలికి వెళ్ళండి మేడం.
అమరావతిలో
అన్న విగ్రహం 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 బయట పెట్టమని. విగ్రహం లేదన్న, శివన్నది ఉంటుంది. ఓకే ఓకే సూపర్ అన్న.
ఎప్పటికీ ఆయన అమరుడే. వాళ్ళంతా కూడా చూస్తున్నారనేటువంటి ఆనందం వెల్లివిరుస్తుంది. గౌరవనీయ మంత్రివర్యులు, కేంద్ర మంత్రివర్యులు, రాష్ట్ర మంత్రివర్యులు అందరినీ కూడాను యోగక్షేమము మహానుభావున్నట్టుగా యోగక్షేమాలు అడుగుతున్నట్టుగా
సార్ ప్లీజ్ కొంచెం బ్యాక్ రండి, బ్యాక్ రండి, బ్యాక్ రండి, కొంచెం బ్యాక్ రండి.
మూర్తిమత్వాన్ని ఆవిష్కరించారు గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా Chandrababu Naidu గారు, కేంద్ర మంత్రివర్యులు Shri Shivraj Singh Chauhan గారు.
Sir sir 1 second sir, sir 1 second sir, sir please side రండి సార్.
శివచంద్రుల కలయికగా ఆ మిత్రత్వం మరింత బలీయమవుతూ ఆ మహనీయ మూర్తికి పుష్పాంజలులు సమర్పిస్తూ ఉన్నారు. వినమ్ర మనస్సుతోటి పుష్పాంజలులు సమర్పిస్తూ ఉన్నారు మన అటల్ బిహారీ వాజ్పేయి గారికి. బా ఎంత సుందరంగా తీర్చిదిద్దారండి చూడండి. క్లోజప్కి వెళ్ళాక ఎంత బాగుందో. మన మనస్సుల్లో నాయకుడంటే ఇలా ఉండాలి అని చెరగని ముద్ర వేసినటువంటి మహనీయ మూర్తి.
తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడు మాజీ ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్రావు కస్టోడియల్ విచారణ నేటితో ముగియనుంది. దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు డిసెంబర్ 19న ఆయన కస్టడీని ఇవాల్టి వరకు పొడిగించిన సంగతి తెలిసిందే. ఈ మేరకు డిసెంబర్ 12న జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో సరెండర్ అయిన ప్రభాకర్రావును హైదరాబాద్ సిపి విసి సజ్జనార్ నేతృత్వంలోని 9 మంది స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం లోతుగా విచారించింది. గత వారం రోజుల విచారణలో ఆయన సాంకేతిక ఆధారాలు, పెన్ డ్రైవ్లో ఉన్న డేటా, ఫోన్ ట్యాపింగ్ ఆపరేషన్ వివరాలకు సంబంధించి కీలక సమాచారాన్ని ప్రభాకర్రావు నుంచి రాబట్టినట్లు తెలుస్తోంది. ఇక సాలిడ్ ఎవిడెన్స్ గా భావిస్తున్న పెన్ డ్రైవ్లో రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు, జర్నలిస్టులు, హైకోర్టు జడ్జిలు, వ్యాపారవేత్తల ఫోన్ నెంబర్లు, వారికి సంబంధించి పర్సనల్ డేటాను సిట్ గుర్తించింది. కాగా ఇదే కేసులో ఇటీవల మాజీ సీఎస్ సోమేష్ కుమార్, మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ నవీన్ చంద్, ఇతర ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను కూడా సిట్ విచారించింది. తాజాగా ప్రభాకర్రావు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా కేసులో మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్, మరికొంతమంది నాయకులకు నోటీసులు, ఛార్జిషీట్లు, అరెస్టులు చేసే అవకాశం ఉంది.
మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి, ఆయన సోదరుడు పిన్నెల్లి వెంకటరామరెడ్డికి రిమాండ్ పొడిగించారు. నెల్లూరు జైలులో ఉన్న పిన్నెల్లి బ్రదర్స్ను వర్చువల్గా విచారించిన జడ్జ్ జనవరి 7వ తేదీ వరకు రిమాండ్ పొడిగించారు. ఇదిలా ఉంటే గుండ్లపాడులోని టీడీపీ నేతల జంట హత్యల కేసులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి A6గా ఉన్నారు. ఆయన సోదరుడు పిన్నెల్లి వెంకటరామరెడ్డి A7గా ఉన్నాడు. మే 24లో పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలం గుండ్లపాడుకు చెందిన అన్నదమ్ములు జవిశెట్టి వెంకటేశ్వర్లు, జవిశెట్టి కోటేశ్వరరావులు దారుణ హత్యకు గురయ్యారు. వారు ప్రయాణిస్తున్న బైకును కారుతో ఢీకొట్టి బండరాళ్లతో కొట్టి హత్య చేశారు. ఈ కేసులో మొత్తం 9 మందిని నిందితులుగా చేర్చారు. వారిలో మాజీ ఎమ్మెల్యే సోదరులు కూడా ఉండడంతో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు లొంగిపోయారు. అంతర్జాతీయ సైబర్ క్రైమ్ గ్యాంగ్ ముఠా కేసులో ఏపీసీఐడి కీలక పురోగతి సాధించింది. కంబోడియా నుంచి సైబర్ క్రైమ్ నేరాలకు పాల్పడిన వారిని గుర్తించి 1400 సిమ్ కార్డ్స్ను స్వాధీనం చేసుకున్నారు. డైరెక్టరేట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ సహకారంతో భారీ క్రైమ్ నెట్వర్క్ను ఏపీసీఐడి ఛేదించింది. అయితే వియత్నాం దేశానికి చెందిన హోహుడే యువకుడిని వెస్ట్ బెంగాల్లో సిఐడి అధికారులు అరెస్టు చేశారు. సైబర్ క్రైమ్ నేరాలకు వినియోగిస్తున్న 1400 సిమ్ కార్డులను స్వాధీనం చేసుకున్నారు. కంబోడియా నుంచి వైజాగ్, వెస్ట్ బెంగాల్, ఒరిస్సా కేంద్రంగా సైబర్ క్రైమ్ నేరాలకు సిమ్ బాక్సులు ఆపరేట్ చేస్తున్నారు. నేరగాళ్లు ఇక సిమ్ బాక్సుల ద్వారా సైబర్ క్రైమ్ నేరాలకు పాల్పడుతున్న భారీ నెట్వర్క్ను సిఐడి గుర్తించింది. హైదరాబాద్ నగర శివార్లలో రియల్టీ బిజినెస్ ఇటీవల రోజుల్లో కాస్త ఊపందుకుంది. దాంతో ఒకవైపు నయా గ్యాంగులు రెచ్చిపోతుంటే మరొక వైపు రియల్ ఎస్టేట్ సంస్థలు కూడా దౌర్జన్యాలకు పాల్పడుతున్నాయి. పక్కా రిజిస్ట్రేషన్ భూములపై కన్నేసి అడ్డొచ్చిన యజమానులపై దాడికి పాల్పడుతున్నారు. తాజాగా పుప్పాలగూడలో ఇలాంటి ఘటనే చోటు చేసుకుంది. గత అర్ధరాత్రి ఒక రియల్ ఎస్టేట్ సంస్థ పట్టా పొలం కబ్జా చేసింది. ఓ రియల్ ఎస్టేట్ సంస్థ అర్ధరాత్రి పుప్పాలగూడలోని సర్వే నెంబర్ 300లోకి ప్రవేశించి దౌర్జన్యంగా బోర్డులు తొలగించింది. జేసీబీలతో ప్రహరీ గోడ ధ్వంసం చేసింది. బౌన్సర్ల సాయంతో పట్టా పొలాన్ని కబ్జా చేసింది. యజమానులు విషయం తెలుసుకుని పొలం దగ్గరికి చేరుకుని ప్రశ్నించగా బౌన్సర్లు వారిపై దాడి చేశారు. బాధితులు 100కి కాల్ చేసి పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులను చూసి బౌన్సర్లు పరారయ్యారు. కోర్టులో కేసులు పెండింగ్లో ఉండగానే రియల్ ఎస్టేట్ సంస్థ ఇలా బరితెగించడంపై యజమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
కర్ణాటకలో ఈ తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. ప్రయాణికులతో వెళ్తున్న ఒక ప్రైవేట్ ట్రావెల్స్ బస్సును లారీ ఢీకొట్టడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఈ ప్రమాదంలో బస్సు పూర్తిగా కాలిబూడిదవగా ప్రాథమిక సమాచారం ప్రకారం 13 మంది ప్రయాణికులు మంటల్లో చిక్కుకుని సజీవ దహనమైనట్లు తెలుస్తోంది. బెంగళూరు నుంచి గోకర్ణకు సుమారు 30 మంది ప్రయాణికులతో బయలుదేరిన ఈ బస్సు హెబ్బుళి హైవేపై హిరియూర్ సమీపంలోని గోర్లట్టు వద్దకు చేరుకోగానే ఎదురుగా వచ్చిన లారీ బలంగా ఢీకొట్టింది. తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో ప్రయాణికులంతా గాఢ నిద్రలో ఉన్న సమయంలో ఈ ప్రమాదం జరగడంతో తప్పించుకునే అవకాశం లేకుండా పోయింది. లారీ ఢీకొన్న వెంటనే బస్సులో మంటలు చెలరేగి నిమిషాల వ్యవధిలోనే వాహనం మొత్తం వ్యాపించాయి. మంటల దాటికి బస్సు పూర్తిగా కాలిబూడిదైంది. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది, పోలీసులు ఘటనాస్థలికి చేరుకుని మంటలను అదుపు చేశారు. ప్రమాద సమయంలో బస్సులో సుమారు 30 మంది ఉన్నట్లు అధికారులు గుర్తించారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం అక్కడ సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. మృతదేహాలు పూర్తిగా గుర్తుపట్టలేనంతగా కాలిపోవడంతో మృతుల గుర్తింపు పోలీసులకు సవాలుగా మారింది. ఈ ఘటనపై పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం కేంద్రంలో ఎరువుల కష్టాలు మళ్లీ మొదలయ్యాయి. గత కొద్ది రోజులుగా సాగు పనుల్లో నిమగ్నమైన రైతులకు యూరియా బస్తాల కొరత పెద్ద తలనొప్పిగా మారింది. మరిపెడ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం వద్ద యూరియా కోసం రైతులు గంటల తరబడి వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతం చలి తీవ్రత ఎక్కువగా ఉన్నప్పటికీ యూరియా దొరకదనే భయంతో రైతులు తెల్లవారుజాము నుంచే, మరికొందరు అర్ధరాత్రి నుంచే PACS కేంద్రానికి చేరుకుంటున్నారు. వృద్ధులు, మహిళా రైతులు సైతం గడ్డకట్టే చలిలో వణుకుతూ లైన్లలో నిలబడటం అక్కడ దయనీయ స్థితికి అద్దం పడుతోంది. పంటలు ఎదిగే సమయంలో యూరియా వేయకపోతే దిగుబడి తగ్గుతుంది. ఎక్కడికే వస్తే యాప్ పనిచేయటం లేదని చెబుతున్నారు. రోజంతా ఇక్కడే ఉంటే పొలం పనులు ఎవరు చూస్తారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం మరియు వ్యవసాయ శాఖ అధికారులు వెంటనే స్పందించి తగినంత యూరియా నిల్వలను అందుబాటులోకి తేవాలని, సాంకేతిక సమస్యలను పరిష్కరించి పంపిణీ వేగవంతం చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
హైదరాబాద్లోని శంషాబాద్ దగ్గర ఈరోజు ఘోర ప్రమాదం జరిగింది. ముందున్న వాహనాన్ని తప్పించబోయి స్కూల్ బస్సు బోల్తా పడింది. ఈ ఘటనలో పలు విద్యార్థులకు తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన విద్యార్థులను సమీప ఆసుపత్రికి తరలించారు. సెలవు కావడంతో టూర్ ఏర్పాటు చేసింది స్కూల్ యాజమాన్యం. జలవిహార్కు స్కూల్ ట్రిప్కు వెళ్తుండగా శంషాబాద్ సిగ్నల్ దగ్గర వెనక నుండి వస్తున్న కారు ఢీకొట్టడంతో బస్సు బోల్తా పడింది. ప్రమాద సమయంలో బస్సులో సుమారు 60 మంది విద్యార్థులున్నారు. దీంతో శంషాబాద్ ప్రాంతంలో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ఘటనా స్థలానికి వచ్చిన పోలీసులు ట్రాఫిక్ క్లియర్ చేస్తున్నారు. పోలీసుల సమాచారంతో ఘటనా స్థలానికి వచ్చిన విద్యార్థుల తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతున్నారు. చిన్నారులకు గాయాలు కావడంతో బోరున విలపించారు.
తిరుమలలో భక్తుల రద్దీ భారీగా పెరిగిపోయింది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లు పూర్తిగా నిండిపోవడంతో కాంప్లెక్స్ వెలుపల శిలాతోరణం వరకు క్యూ లైన్లో భక్తులు వేచి ఉన్నారు. ఇక సర్వదర్శనానికి వచ్చే భక్తుల సంఖ్య భారీగా పెరిగింది. టోకెన్ లేని భక్తులకు సర్వదర్శనం కోసం దాదాపు 24 గంటల సమయం పడుతోందని టీటీడీ అధికారులు వెల్లడించారు. క్యూ లైన్లలో ఉన్న భక్తులకు నిరంతరం తాగునీరు, అన్నప్రసాదం, వైద్య సహాయం అందుబాటులో ఉంచినట్లు పేర్కొన్నారు. అయితే నిన్న శ్రీవారిని 73,254 మంది భక్తులు దర్శించుకున్నారు. అలాగే 29,989 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. ఇక స్వామివారి హుండీ ద్వారా వచ్చిన ఆదాయం 4,88,00,000గా ఉంది. మరోవైపు తిరుమలలో ఇవాల్టి నుంచి ఎల్లుండి వరకు ఆన్లైన్లో స్థానికుల వైకుంఠ ద్వారదర్శన టోకెన్ల రిజిస్ట్రేషన్ కొనసాగనుంది. 29వ తేదీ వరకు ఈ డిప్ విధానం భక్తులకు దర్శన టోకెన్లను టీటీడీ జారీ చేయనుంది. తిరుమల, తిరుపతి, చంద్రగిరి, రేణిగుంట వాసులకు మాత్రమే అవకాశం కల్పించింది. జనవరి 6, 7, 8వ తేదీలలో రోజుకు 5,000 మంది చొప్పున దర్శన టోకెన్లు జారీ చేయనుంది. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.